హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత కాయిన్స్ నోట్లకు సంబంధించి కొత్త ఇన్ఫర్మేషన్తో వచ్చేసాను. ఆ వివరాలు చూసే ముందు మీరు ఇప్పటివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా ఈ వీడియో స్టార్ట్ చేద్దాం. బ్రిటిష్ రాజుల కాలంలో జారీ అయిన ఐదు రూపాయల నోటుపై బ్రిటిష్ రాజు ఉండి Reserve Bank of India C D Deshmukh సంతకం ఉన్న నోటు మీ దగ్గర ఉంటే దాని ధర పన్నెండు లక్షలు. పంతొమ్మిది వందల నలభై ఏడులో విడుదలైన పాత రూపాయి కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర నలభై రెండు వేలు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన ఐదు రూపాయల కాయిన్ మింట్ మార్కు ఉన్న దాని ధర ఇరవై ఐదు వేలు. పాత ఐదు రూపాయల ట్రాక్టర్ రేర్ నోటుపై serial numbers nine three eight J nine five ఉంటే దాని ధర ఐదు లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విడుదలైన జవహర్లాల్ నెహ్రూ బొమ్మ ఉన్న ఐదు రూపాయల కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర నాలుగు లక్షల ఎనభై వేలు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో విడుదలైన ఇరవై పైసల గోల్డ్ కలర్ కాయిన్పై కమలం ఉండి డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర పదిహేను లక్షలు. పంతొమ్మిది వందల నలభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో విడుదలైన ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న యాభై పైసల కాయిన్ ధర ఇరవై రెండు లక్షలు. రెండు వేల ఐదులో జారీ అయిన రూపాయి క్రాస్ కాయిన్పై స్టార్ మింట్ మార్కు ఉన్న కాయిన్ ధర మూడు లక్షల పదకొండు వేలు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలైన ఇరవై పైసల అల్యూమినియం కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర పదిహేడు లక్షలు. పంతొమ్మిది వందల డెబ్బైలో రిలీజ్ అయిన పది రూపాయల కాయిన్పై ఒకవైపు మూడు సింహాల గుర్తు స్టార్ మింట్ మార్క్, మరోవైపు సూర్యుడు, కమలం, ఫుడ్ ఫర్ ఆల్ అని ఉండి పంతొమ్మిది వందల డెబ్బై కింద డాట్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర లక్ష. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రిలీజ్ అయిన ఇరవై ఐదు పైసల కాయిన్పై ఖడ్గమృగం సిమెంట్ మార్కు ఉన్న కాయిన్ ధర పదిహేడు లక్షలు. పాత ఐదు రూపాయల నోట్ ట్రాక్టర్ బొమ్మ ఉన్నది ఉండి దానిపై serial number seven eight six ఉంటే దాని ధర ఐదు లక్షలు. మేం చెప్పిన కాయిన్స్ మీ దగ్గర ఉంటే వాటికి మంచి ధర విక్రయించాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో వరల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. తర్వాత world coin buyer WhatsApp number world currency value dot in pi click చేస్తే మీకు కావాల్సిన బయ్యర్ కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ అయి మీరు వీటిని విక్రయించవచ్చు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.